భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థం ఆశ్రయే. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈరోజు ధనుర్మాసంలో మనం ఇరవై ఆరవ రోజుకి వచ్చేసాం. అంటే చూస్తూ చూస్తూ ఇంకా ఈ ధనుర్మాసం అయిపోతుంది. మనం ప్రతిరోజు ఆ గోదాదేవి చెప్పినట్టుగా ఈ వ్రతంలో పాల్గొనడం వల్ల మనలో ఇంతవరకు ఎంతో మార్పు వచ్చినట్టుగా ఉంది. మనము ఇప్పుడు గోదాదేవితో పాటు మనం కూడా ఆ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తున్నట్టుగా భావన ఉంది. మన మనసులో ఆ గోవిందనామమే ఉంది. మన మనసులో ఆ శ్రీరంగనాథుడి గురించి ఆలోచిస్తున్నాం. ఏ విధంగా చెప్పినా కానీ మనకు తనివి తీరడం లేదు. మరి ఈ పాశురంలో ఎలా మొదలు పెడుతుంది అమ్మవారంటే, మాలే మణివన్న అని చెప్పి మొదలు పెడుతుందంట.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலண்ண வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய்பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் அருள் ஏலோரெம்பாவாய்.
పరమాత్మ సౌలభ్య పర్వతంలో తెలియజేసే విశేష పాశురం అంట. ఇది విశేషమైన పాశురం. ఇది భగవానుడే ఉపాయము, భగవానుడే ఉపాయం అంటే భగవానుడే మనకు దారి, భగవానుడే మనకు ఫలం అని నమ్మిన గోపికలు ప్రాపన్నులు కదా అంటున్నారు. మరి వారు ఈ స్నానవ్రతమును ఆచరించవచ్చునా అనే సందేహం కూడా కలుగును. ప్రాపన్నులు అనగా భగవంతుని ప్రవృత్తి అంటే శరణాగతి, పూర్తిగా శరణాగతి అయిపోవడమే. ప్రవృత్తి అనగా భగవంతుని ప్రవృత్తి విరోధి ప్రవృత్తి నివృత్తి అనగా భగవానుడు మనకై చేసేడి ఉపకార ప్రవృత్తికి ఆటంకం తానై ఆచరించేడి పనులకు జీవుడు మాని ఉండుట. ఈ విధంగా మనకెన్నో భగవంతుడు చేయాలన్నా కానీ కొన్ని కొన్ని ఆటంకాలు మనమే కలిగించుకుంటామంట. అలా లేకుండా ఉండడమే ఈ పాశురం మనకు చెప్తుంది. ప్రవృత్తి నిష్ట గల వారైన భగవాన్పై సంపూర్ణ విశ్వాసంతో సర్వకర్మ పరిత్యాగం చేయవలను కదా అని ప్రాపన్నుడు కర్మలను అసలు చేయడము మానరాదు. అంటే మనం చేసే కర్మలను చేస్తూనే మనము ఆ శ్రీహరి యొక్క నామాన్ని స్మరిస్తూ ఆ గోవిందుడి యొక్క నామంలోనే మనం మునిగిపోవాలని చెప్పి మనకి పాశురం చెప్తుంది. అయితే ఇక్కడ ఏమంటుండంటే, భగవానుడే భగవత్ ప్రీతి కొరకు భగవత్ పరికరంగా తనచే చేయించుకున్నాడని భావించినట. అసలు మనం చేయడం కాదండి, భగవంతుడే మనల్ని ఎన్నుకొని తన కొరకు మనతో చేయించుకుంటున్నాడు ఈ వ్రతం. అంతేగాని నేనేదో చేస్తున్నానని కాదు. ఆ స్వామి కరుణ ఉంటేనే మనం చేయగలుగుతాం. అంతేగాని కర్మలు పూర్తిగా విడవరాదు. మనం రోజు చేసే కర్మలు కూడా మనం చేస్తూ ఆ స్వామి యొక్క నామస్మరణలోనే మునిగిపోవాలి. ఇది ప్రాపన్న లక్షణం కాదు. ఇది తన కొరకు తను ఆచరించే భావము వదిలేటే నివృత్తి. కాన గోపికలు పెద్దలు చేసిన రీతినే ఈ వ్రతం ఆచరించుతున్నారు. ఈ గోపికలు ఎలా ఉన్నారంటే వీరు కొత్తగా చేసేది ఏమి లేదు, ఇంతకుముందు పెద్దలు ఏ చేశారో అదే చేస్తున్నారంట. ఇక మన స్నానవ్రతం పూర్తి కాబోతుంది. ఈనాటి నుండి నీరాటం అంటారంట. నీరాటం అంటారంట. అంటే స్నానవ్రతం ఇక పూర్తి కాబోతుంది అంటే స్నానం ప్రారంభమైంది. ఇక్కడ స్నానం అంటే ఒక నదికెళ్ళి మునగడం కాదు. మనం ఏంటంటే భగవంతుని గుణాలలో మునగడమే స్నానం. అంటే ఏదో మనం నదికి వెళ్ళాము, అందులో మూడు మునుగులు మునిగాము, సూర్యుడికి అర్పణం చేశాము, ఆ తర్వాత వచ్చేయడం కాదు. అది శారీరకం, శరీరానికే మాలిన్యం పోతుంది. కానీ మన మనసులో మాలిన్యం పోవాలంటే మనం భగవంతుని గుణాలలో మునగడమే మనం ముఖ్యం. అంటే భగవంతుని గుణాలు ఏంటిదండి అంటే రాముడు గుణాలు ఉన్నాయి, స్మితపూర్వ భాష, కృతజ్ఞపూర్వకంగా ఉండడం. కృష్ణుడు ఎంతసేపు ఎన్ని కష్టాలు వచ్చినా చిరునవ్వు నవ్వుతూ తను అందరి కష్టాలు కడతీర్చేవాడు. అదేవిధంగా వారి గుణాలలో మునగడమే స్నానం. భగవత్ అనుభవంలో మునగడం స్నానం. అండ్ అహంకార మమకార పంకములు తొలగడమే స్నానం. అంటే మన లో మనం ఏమనుకుంటాం, మాలిన్యం తొలగడం కాదు, మన లోపల ఉన్న అహంకార మమకారాలు పంకములు తొలగించడమే స్నానం. ఇలా ఈ విధంగా స్నానం చేయాల్సిన పరికరాలు ఇమ్మని ఈ పాశురంలో గోపికలు శ్రీకృష్ణుని అడుగుతుంది. కృష్ణుడిని అడుగుతున్నారు. ఏమనంటే, కృష్ణ, ఈ అహంకార మమకారాలు తొలగించే స్నానంకు చేయడానికి మాకు పరికరాలు కావాలంటున్నారంట. అంతేకాకుండా వారు ఏమంటున్నారంటే ఆశ్రిత వ్యామోహనమూర్తి అంటే ఆశ్రిత వ్యామోహం అంట. కృష్ణుడికి వ్యామోహం ఉందంట అండి, దాన్నే మాలే అంటారంట. ఎలా ఉన్నాడంటే ఆ కృష్ణుడు ఇంద్రనీలమని పోలిన శరీర కాంతి స్వభావం గలవాడ. పూర్వము మా పెద్దలు చెప్పినట్టుగానే మేము ఈ వ్రతం చేస్తున్నాం. నువ్వు ఎంతో వ్యామోహంతో కూడుకున్న వ్యక్తివి నువ్వు. అంటే ఎలాంటి వ్యామోహం ఉంది? శ్రీకృష్ణుడు వ్యామోహశీలుడేనంట. అంటే ఎలా అంటే ఈ విషయం చెప్పడానికి ఆండాలు ఆయనకు మాలే అని కొత్త పేరు పెట్టి పిలుస్తున్నది. ఇది తన ఆశ్రితుల మీద ఆయనకున్న వ్యామోహం, ఆయన మనకు ఆయన మీద ఉన్న వ్యామోహానికి వెయ్యి రెట్లు ఉంటుందట. మనకు వ్యామోహం ఉంది, ఆ స్వామిని చేరాలి, స్వామిని చేరాలి అని. అంటే మన ఎత్తు ఒక పది ఉంటే దానికి వెయ్యి రెట్లుగా తనకు మన మీద వ్యామోహం ఉంటుంది. మనం ప్రేమించే దానికన్నా కూడా ఆ శ్రీకృష్ణుడు మనల్ని వెయ్యి రేట్లు ప్రేమిస్తాడంట. అందుగురించి ఆయనను మాలే అని అంటుంది. మూర్తిభూత వ్యామోహనుడైన వాడ అంటూ ఏమంటుందంటే శ్రీమద్ రామాయణంలో కూడా రాముని దగ్గర శరణాగత వ్యామోహం ఉందంట. అంటే రాముడి దగ్గర చూడండి, విభీషణుడు వస్తే శరణాగతి అనేటప్పటికీ అతన్ని మో వ్యామోహంతో దగ్గర తీసుకున్నాడు, సుగ్రీవుని దగ్గర తీసుకున్నాడు, హనుమాను దగ్గర తీసుకున్నాడు. అంతేకాకుండా ఒక ఒక మాట అంటారనమాట, ఎప్పుడైతే విభీషణుని తనలో వ్యా శరణాగతి అనగానే తన తన దిక్కుగా తీసుకునేటప్పటికి సుగ్రీవుడు అడుగుతాడు అనమాట, ఏమని, రామ ఇప్పుడు విభీషుడు వచ్చి నీకు శరణాగతి అంటే అతనికి లంకారాజ్యం ఇస్తాను నువ్వు, మరి రావణుడే వచ్చి నీ శరణాగతి చేస్తా అంటే రానియండి, అతని మీద కూడా ఇంతే వ్యామోహం చూపెడతాను, నా అయోధ్య రావణుడికి ఇచ్చేసి నా తమ్ముళ్ళని తీసుకొని కానలకి వెళ్ళిపోతానన్నాడు. చూడండి రాముడి యొక్క వ్యామోహం శరణాగతి మీద ఎంత ఉందో. మరి మహాభారతంలో కృష్ణుడి వ్యామోహం ఏంటంటే ఆశ్రిత వ్యామోహం గలవాడంట ప్రసిద్ధమంట. అల్వార్లు పరమాత్ముని పొందవాలని చేయు ప్రయత్నం కంటే అల్వార్లను పొందడానికి పరమాత్ముడే అంతకన్నా ఎక్కువగా ప్రయత్నం చేశాడంట. మనమందరం ఏమనుకుంటాము, మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఈ పదకొండు మంది అల్వార్లు పన్నెండు మంది అల్వార్లు మన గోదాదేవితో కలుపుకొని వాళ్ళు అనుక్షణము అంటే మనసావాచా కర్మన నిద్రలో ఉండని, బాహ్యంలో ఉండని, ఎప్పుడు ఉండని హరినే హరినామమే చెప్తున్నారు. అంటే వారి మీద అంత వ్యామోహం పెంచుకుంటే మరి హరి ఎంత ఉన్నాడంటే వీళ్ళ మీద వెయ్యి రేట్ల వ్యామోహంతో వాళ్ళ దగ్గర తీసుకున్నాడంట. వాళ్ళు చేసే ప్రయత్నం కంటే కూడా పరమాత్మ పడే పాటలు ఎక్కువనంట. వీళ్ళని తన దగ్గర తీసుకురావడానికి ఆ పరమాత్ముడు పడుతున్న పాటలు ఎంతో ఉన్నాయంట. మనం చూసాం కదా, ప్రహ్లాదుడే కావచ్చు, ధ్రువుడే కావచ్చు, రామదాసే కావచ్చు, వీళ్ళందరి కొరకు ఎంత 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 పాటలు పడ్డాడు ఆ శ్రీహరి. మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే మనకు అర్థమవుతుంది. తను పిచ్చెక్కినట్టుండి వీరికి కూడా పిచ్చెత్తించే తనతో సౌమ్యం చేసుకున్నాడంట. తనకు పిచ్చెక్కిపోతుందంట, ఈ నా నన్ను ప్రేమిస్తున్న వీళ్ళకి నేను ఏం చేయాలని చెప్పేసి వాళ్ళకు పిచ్చెక్కిచ్చేటట్టుగా చేస్తున్నారంట. పిచ్చెక్కితేనే కదా వాళ్ళు అవధూతల మాదిరిగా ఉండడానికి మనం చూస్తుంటాం కొందరు కొందరిని ఆ స్వా స్వామి స్మరణంలో అసలు వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు, ఏమి తింటున్నారు, నిద్రపోతున్నారా, గుడ్డ ఉందా, ఏమి కనబడకుంటుంటారు. ఈ వ్రతము పెద్దలు ఇంతకుముందే ఆచరించారని చెప్పి గోప గోదా గోపికలు చెప్తున్నారు. కానీ తాము ఆచరించుతున్నాం, మేము కొత్తగా చేసేది ఏమి లేదు కృష్ణ, ఇంతకుముందు మా పెద్దలు చేసిందే మేము చేస్తున్నామని చెప్తున్నారు. ఒకరు చెప్పిన దాన్ని నమ్ముట కంటే ఒకరు ఆచరించిన ఫలం సాధించారనేచో మనకు నమ్మకం పెరుగుతుందంట. చూడండి, ఎవరైనా చెప్పారనుకోండి, ఏమండి మీరు ఈ వ్రతం ఆచరించండి అని చెప్తే మనకు అంతగా నమ్మకం కలగదు. వాళ్ళే ఆ వ్రతం ఆచరించేటప్పుడు మనల్ని పిలిచారనుకోండి, వారి పక్కన ఉండి మనం చూడడం వల్ల మనకు నమ్మకం వెయ్యి రేట్లు పెరుగుతుంది. ఆ వెయ్యి రేట్లు పెరిగినప్పుడు మనకు కూడా ఓహో స్వామి ఈ విధంగా కనకరిస్తాడు, ఈ విధంగా వీళ్ళని ప్రేమించాడు, మనల్ని కూడా ప్రేమించుకోవాలంటే మనం ఈ విధంగానే వ్రతం ఆచరించాలని చెప్పి ఆ విధంగా ఒకరిని చూసి చేయడం, మాటలు వినడం దానికన్నా కూడా నమ్మకం ఎక్కువ కలుగుతుందని చెప్తున్నారు. దానినే లోకమంతా అనుసరిస్తుంది హరి, మేము కొత్తగా కాదు, మా పెద్దలు చేసిందే మేము చేస్తున్నాం. మొదట వాళ్ళు ఇంకొకటి అడుగుతున్నారు కృష్ణుని, కృష్ణ ఈ వ్రతం పూర్తి చేయవలసి వస్తుంది. మొదట కృష్ణుడి చేతిలో పాంచజన్య శంఖం పోలిన శంఖములే కోరుచున్నారు. ఏదైతే కృష్ణుడి దగ్గర పాంచజన్యం ఉందో అలాంటి శంఖమే కావాలంటున్నారు. మరి ఎందుకంటున్నారండి వీళ్ళు? అయితే వీళ్ళు ఆ శం కృష్ణుడు ఆ పాంచజన్యం వీళ్ళకి ఇచ్చాడు అనుకోండి, పాంచజన్యం లేకుండా కృష్ణుడు ఉండడు కనుక మాతో పాటే కృష్ణుడు వస్తాడన్న భావన వీళ్ళకు. ఎంతసేపు కృష్ణుడు మాతోటే ఉండాలి, దాని కొరకు ఈ వ్రతం చేస్తున్నాం అనుకుంటున్నాం. దీన్ని ఆత్మపరంగా భావించాలని చెప్పేసి మనకి పాశురం నేర్పిస్తుంది. తర్వాత వాళ్ళు ఇంకొకటి ఏమడుతున్నారు, ఇప్పుడేమో పాంచజన్యం అడిగారు, పరమాత్మ తప్ప తన దగ్గర ఉంటుంది కనుక అది వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ పాంచజన్యం ఏ విధంగా వస్తుంది? దానిలో నుంచి శబ్దం అంటే ఓంకార శబ్దం కలుగుతుందంట. ఓంకారం అంటే మనకు అందరికీ తెలిసిందే ప్రణవం, అదే శంఖము. ప్రణవం చేతనే భగవంతుణ్ణి మనం పొందగలుగుతామని చెప్పి మనకు గోదా గోపిక నేర్పిస్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఏమడుగుతున్నారు, తప్పెట్లు అడుగుతున్నారు. ఇప్పుడు భజన చేసేటప్పుడు ఇలా తప్పెట్లు ఉంటాయి చూడండి, ఆ తప్పెట కావాలి కృష్ణ అని అడుగుతున్నారంట. అయితే తప్పట చప్పుడు ఏమొస్తుందంటే నమా అంటే ఇది ఏది నాది కాదు కృష్ణ, అంతా నువ్వే, నేను ఏదో ఈ జన్మలో జన్మ ఎత్తాను కానీ నాకు ఎంతసేపు నువ్వే నాకు కావాలి అన్న భావన ఆ తప్పటనంట. ఇంకా ఏమడుగుతున్నారంటే మంగళం పాడువారు కావాలంటున్నారంట. అంటే ఇంకా నీ మాతో పాటు ఇంకా నలుగురు పాడేవాళ్ళు కావాలి, ఆ సత్సంగం కావాలని అడుగుతున్నారు. ఆ భగవాన్ని పొందుట కంటే భగవద్భక్తులను పొందుటనే చా ఆదరము మిక్కటంగా ఉండవలెను. అంటే మనము భగవంతుణ్ణి నమ్మడమే కాదు, కొందరు భగవద్భక్తులు ఉంటారు, వాళ్ళు ఎంతో ఆ సాధన చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని ముందు పొందామనుకోండి వాళ్ళు మనకు దారి చూపెడతారు. ఆ దారిన వెళ్ళడము మనకు సులువుగా స్వామిని చేరే వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ఇంకేమంటున్నారు, మంగళ దీపాలు కావాలంటున్నారట. వ్రతమాచరంలో అందరూ ఉత్సాహంగా పోవచుండగా మంగళ శాసన పరులు మంగళ దీపాలు ముందుండి దారి చూపెట్టాలి కృష్ణ అని అడుగుతున్నారు. తాము భాగవతులు కనపడేట్టు చేసేటి దీపమే భగవద్ జ్ఞానం అని చెప్పి అంటున్నారు. శ్రీరంగహారతులు మంగళ దీపరేఖ మన అమ్మవారిని మంగళ దీపరేఖగా వాళ్ళు ఆ విధంగా భావిస్తున్నారు. అమ్మవారి కటాక్షం ప్రసారించినచో ఆ దేవదేవుడు ఉపాయమని భాషించును. ఆమె ఒకవేళ అమ్మవారి మనల్ని కటాక్షించింది అనుకోండి, అమ్మవారు ఏమంటది, ఏమయ్యా పిల్లలు ఇంత నీ గురించి బాధపడుతున్నారు, ఇంతగా ప్రేమిస్తున్నారు, పద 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 అని తీసుకెళ్తుంది. అమ్మ దగ్గరికి మనం ముందెళ్ళాలని చెప్తున్నారనమాట. ఇంకాను ధ్వజం కావాలంటున్నారట, చాందిని కూడా కావాలంటున్నారట. ఉత్సవంలో వెళ్ళేటప్పుడు దగ్గరగా నుండేవారు కాక దూరం నుండి చూసే వాళ్ళు కూడా తెలవాలంటే ఒక జెండా కావాలంటున్నారట. అంటే దూరంకి చూసేటప్పటికి ఆ జెండాను చూసి అగో స్వామి వస్తున్నాడని చెప్పి వీళ్ళకి కనిపిస్తుందంట. అంతేకాకుండా మంచు పడకుండా పైన ఒక ఛత్రం మాదిరిగా మాకు కావాలంటున్నారు. వేదత్రయమూర్తి గరుడు శ్రీమన్నారాయణుడు ధ్వజము కావాలని అంటంట. ఈ విధంగా వాళ్ళు అడుగుతున్న అన్ని చూస్తుంటే ఎలా ఉందంటే వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా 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 ఎంత మనసు పూర్తిగా ఆ స్వామిని ఇది చేస్తున్నారంట. అయితే ఇవన్నీ కావాలని అనంతుని శేషుని కోరుచున్నారు. అనగా మాకు స్వస్వరూపం సిద్ధించాలని, పై ఆరు వస్తువులు మాకు లభించి భగవత్ స్వరూప్యం సిద్ధించాలని గోపికలు ఆ శ్రీహరిని ప్రార్థిస్తున్నారంట. ఓం నమో భగవతే వాసుదేవాయ.